శ్రీలంక గడ్డపైన టీ20 సిరీస్ గెలిచిన టీమిండియా మరొక ఆసక్తికరమైన పోరుకు సిద్ధమైంది. 3 వన్డేల సిరీస్లో భాగంగా శుక్రవారం కొలంబో వేదికగా జరిగే తొలి వన్డేలో ఆతిథ్య శ్రీలంకతో టీమిండియా ఆమీతుమీ తేల్చుకుంది. విజయంతో హెడ్ కోచ్గా తన ప్రయాణాన్ని మొదలుపెట్టిన గంభీర్ ఈ సిరీస్తోనే ఛాంపియన్స్ ట్రోఫీ 2025 సన్నాహకాలను ప్రారంభించనున్నాడు. ఈ క్రమంలోనే ఈ సిరీస్కు సీనియర్లు అందరూ కూడా అందుబాటులోకి వచ్చేశారు. టీ20 ప్రపంచ కప్ అనంతరం విజయానంతరం విశ్రాంతి తీసుకున్న కెప్టెన్ రోహిత్ శర్మ, మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ ఈ సిరీస్తోనే రీ ఎంట్రీ ఇవ్వనున్నారు. ఈ ఇద్దరితో పాటు one day specialist batter KL Rahul, Shreyas Iyer కూడా పునరాగమనం చేయనున్నారు. దాంతో తుది జట్టు చాలా అంటే చాలా ఉత్కంఠభరితంగా మారింది. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ ఓపెనర్గా బరిలోకి దిగగా విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ మిడిల్ ఆర్డర్లో ఆడతారు. వికెట్ కీపర్గా రిషబ్ పంత్ ఎలానో ఉన్నాడు. కానీ తనకు బదులు ఈసారి కేఎల్ రాహుల్కు అవకాశం దక్కే సూచనలు కనిపిస్తున్నాయి. రాహుల్తో కీపింగ్ చేయిస్తే ఎక్స్ట్రా బౌలింగ్ ఆప్షన్ టీమిండియాకు లభించనుంది. అయితే లెఫ్ట్ రైట్ కాంబినేషన్ గురించి ఆలోచిస్తే మాత్రం రిషబ్ పంత్కే ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. వ్యక్తిగత కారణాలతో ఈ సిరీస్ నుంచి హార్దిక్ పాండ్యా తప్పుకోవడంతో శివం దుబే తుది జట్టులో ఆడే అవకాశం కనిపిస్తోంది. అతనితో పాటు స్పిన్ బౌలింగ్ చేసే సామర్థ్యం ఉన్న రియాన్ పరాగ్కు అవకాశం వస్తోంది. అతను ఐదో స్థానంలో బ్యాటింగ్ చేస్తే దుబే ఆరో స్థానంలో ఆడతాడు. స్పిన్ ఆల్రౌండర్గా అక్షర్ పటేల్, స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ బరిలోకి దిగుతారు. పేస్ బాధ్యతలను సిరాజ్, హర్షదీప్ పంచుకోగా ఎక్స్ట్రా పేసర్ కావాలనుకుంటే హర్షిత్ రాణాని తుది జట్టులోకి తీసుకుంటారు. ఇక శ్రీలంకతో ఆడే తొలి వన్డే అంచనాను కనుక ఒకసారి చూసుకున్నట్టయితే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్, కేఎల్ రాహుల్, పరాగ్, శివం దుబే, అక్షర్, కుల్దీప్, మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్.